హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో చాలా స్పెషల్ రెసిపీ అండి, అది కూడా గురు పౌర్ణమికి చేసుకున్నాను అనమాట. అండ్ ఈ స్వీట్ వచ్చేసరికి అసలు ఈ కాంబినేషన్ అయితే నాకు తెలిసి ఎవరూ ట్రై చేసి ఉండరండి. సో ఈ కాంబినేషన్ వచ్చేసరికి ఏంటంటే సొరకాయ అండ్ అలానే సగ్గుబియ్యంతో కలిపి చేసిన స్వీట్ అండి. అలానే ఇది చాలా చలువ చేసే స్వీట్ కూడా అండి. సో ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. సో ముందుగా ఒక గిన్నెలో కొన్ని వాటర్ అంటే ఒక కప్పు వాటర్ని యాడ్ చేసేసుకొని కొంచెం మరిగిన తర్వాత ఇలాగా హాఫ్ కప్పు సేమియాని కూడా యాడ్ చేసేసుకొని ఇలాగా మూడొంతుల వరకు ఉడికేట వరకు మాత్రమే మనం దీన్ని బాయిల్ చేసుకోవాలండి. సో ఇది ఇలా బాయిల్ అయిన తర్వాత ఒక పక్కన పెట్టేసేసి ఒక కడాయి పెట్టేసుకొని దానిలోకి కొంచెం నెయ్యిని యాడ్ చేసి వేడయ్యాక ఇందులో కూడా ఒక కప్పు తురిమిన సొరకాయని యాడ్ చేసేసుకోవాలండి. మీరు సీడ్స్ కనుక లేతగా ఉంటే సీడ్స్తో పాటు యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే సీడ్స్ కనుక ముదిరిపోతే సీడ్స్ని రిమూవ్ చేసేసి ఓన్లీ తురుము ఒక్కటి యాడ్ చేసేసేయచ్చండి. అండ్ ఈ సొరకాయ తురుము వచ్చేసరికి మంచి వాసన, ఆ నెయ్యిలో వేగితే కనుక స్మెల్ వస్తుంది కదండి. సో అలాగా మంచి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వాటర్తో కలిపి ఇందులోకి యాడ్ చేసేసుకున్న తర్వాత బాగా కంబైన్ చేసేసుకోవాలండి. అండ్ ఇది కంబైన్ చేస్తూ మనకు ఆ వాటర్ అన్నీ కూడా చక్కగా బాయిల్ అయిపోయే వరకు మనం ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి. సో ఇలా మిక్స్ చేస్తున్నప్పుడే మనకేంటంటే సగ్గుబియ్యాన్ని మూడొంతుల వరకే ఉడికించుకున్నాం కదండి, అంటే ఫుల్గా బాయిల్ చేయకుండా కొంచెం పలుకున్నా కూడా ఏంటంటే ఈ వాటర్లో బాయిల్ అయ్యేటప్పుడు చక్కగా ఉడికిపోతుంది. అండ్ ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు షుగర్ని యాడ్ చేసేసానండి. నేను ఏ కప్పుతో అయితే సొరకాయ తురుముని యాడ్ చేసేసానో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ని కూడా యాడ్ చేసేసుకున్నాను అనమాట. స్వీట్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కనుక త్రీ ఫోర్త్ షుగర్ని మాత్రమే యాడ్ చేసేసుకోండి. సో ఇలా చక్కగా షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోయిన తర్వాత దీనిలో కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కంబైన్ చేసేసుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇలాగా బాగా కంబైన్ చేసి పెట్టుకున్న తర్వాత మనకి షుగర్ యాడ్ చేసి బాయిల్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న బబుల్స్గా వస్తాయండి. ఇది బాగా బాయిల్ అయిపోయిన తర్వాత అండ్ ఈ స్టేజ్లో ఇప్పుడు దీనిలోకి మనం పాలని యాడ్ చేసుకోవాలండి. అండ్ దీనిలోకి అయితే మొత్తంగా ఒక వన్ అండ్ హాఫ్ పాలు అయితే పడతాయండి. సో నేనైతే స్టెప్ బై స్టెప్ యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే హాఫ్ కప్పు పాలని మాత్రమే యాడ్ చేసేసుకొని ఇలాగా బాగా కంబైన్ చేసేసుకొని ఇవంతా కూడా ఆ పాలన్నీ బాగా పీల్చుకుపోయిన తర్వాత కొంచెం గట్టిపడే వరకు కూడా మనం ఇలాగా కంబైన్ చేస్తూ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా ఉడికించుకోవాలండి. అండ్ ఇలా కొంచెం దగ్గర పడిపోయిన తర్వాత ఇంకొక హాఫ్ కప్పు పాలను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. అండ్ ఇలాగా వేరే హాఫ్ కప్ పాలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కంబైన్ చేసేసుకొని ఇలాగా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి.
అండ్ ఇలాగా రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఇలాగ కొంచెం ఇలా వాటర్ బబుల్స్ వచ్చినప్పుడు మూత అనేది తీసేసేసి ఒకసారి బాగా కంబైన్ చేసేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మనకి మామూలుగా ఏదైనా పొంగలి అలా చేసినప్పుడు ఎలా అయితే కన్సిస్టెన్సీ వస్తుందో కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. అండ్ దాని తర్వాత కొంచెం వేయించిన జీడిపప్పును కూడా యాడ్ చేసేసుకొని చక్కగా కలబెట్టేసేసుకొని ఇలా సర్వ్ చేసేసుకోవడమే. సో మీకు ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా ఈ రెసిపీని షేర్ చేసుకోండి. Thank you for watching.